ఈ సమ్మర్లో మాత్రం మంచిగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేసి చెప్పండి ఎట్లుందో. ఓకేనా? ఇట్లాంటి షర్బత్లు సమ్మర్ సమ్మర్లో స్పెషల్ స్పెషల్గా మంచి మంచి వీడియోస్ చేస్తాను నేను. అట్లనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome back to Sabitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ వీడియో. సమ్మర్లో మనకి ఎంత వేడి ఉంటుంది, ఎప్పుడు చల్లగా ఉండాలి, చల్ల వాటర్ కానీ షర్బత్లు కానీ ఎప్పుడు తీసుకోవాలనిపిస్తుంది కదా. అట్లనే ఇది స్పెషల్ ఫ్రూట్స్తోని
వాటర్ మిలాన్ షర్బత్.
అది ఎట్లా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఇది వాటర్ మిలాన్ ఉంది కదా, ఇలా మొత్తం గింజలు తీసేసుకోవాలి. ఇట్లా వాటర్ మిలాన్ ఇట్లా మొత్తం సన్న సన్న పీసులాగా ఇట్లా చిన్న చిన్న ఇట్లా అడ్డంలా నిలువులా కట్ చేసుకోవాలి. ఇట్లా అన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సినవి మనకి వన్ లీటర్ పాలు, ప్యూర్ మిల్కే కావాలి.
ఇది రూహ్ అఫ్జా అని చెప్పేసి సూపర్ మార్కెట్లో దొరుకుద్ది.
ఇది కొంచెం వేసి కొంచెం వాటర్ వేసుకోవాలి, దీంట్లో కొంచెం చిక్కగా ఉంటుంది. ఈ పాలల్లో ఇది కలిపేసుకుందాము. దీంట్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. దీనిలో ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత షుగర్ వేసుకోండి. మీ స్వీట్కి తగ్గ షుగర్ వేసుకోండి. నేను మాత్రం నాకు స్వీట్కి తగ్గట్టు నేను వేసుకుంటున్నా. ఇది మొత్తం చక్కెర కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. ఎండాకాలం మనకి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి కొంచెం అలసట ఉంటుంది కాబట్టి ఇది రీఫ్రెష్ కావడానికి ఇది మంచిగా యూజ్ అవుతుంది. ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలకైనా పెద్దలమైనా ఎవరమైనా డ్రింక్ తీసుకోవచ్చు. ఇది ఎండ నుంచి వడదెబ్బ రాకకుండా కాపాడుకోవడానికి కూడా డ్రింక్ అనేది ఎక్కువ యూజ్ అవుతుంది. దీంట్లోకి అట్లనే నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక రెండు టేబుల్ స్పూన్ నానబెట్టేసిన, ఇవి కూడా వేసుకుందాం. దీంట్లో గింజలు కూడా మనకి చలవనే కదా. ఇవి సాబ్దానా నానబెట్టుకోవాలి, ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇవి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లే. లాస్ట్లో వాటర్ మిలన్ ముక్కలు వేసేసుకుందాం దీనిలో.
మొహబ్బత్ కా షర్బత్ రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మాత్రం మంచిగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేసి చెప్పండి ఎట్లుందో. ఓకేనా? ఇట్లాంటి షర్బత్లు సమ్మర్ సమ్మర్లో స్పెషల్ స్పెషల్గా మంచి మంచి వీడియోస్ చేస్తాను నేను. అట్లనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.